నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం తిమ్మసముద్రం కాలనీకి చెందిన మునిరత్నం నుంచి లంచం తీసుకుంటూ వీఆర్ఓ ఆనందప్ప ఏసీబీకి పట్టుబడ్డాడు. వివరాల్లోకి వెళితే జనవరిలో మునిరత్నంతో పాటు ఇంకా ఇద్దరు తమ్ముళ్లు భూమి పట్టాదారు పాసు పుస్తకం కోసం వీఆర్ఓను సంప్రదించగా పాస్ పుస్తకంలో తప్పులున్నాయని వాటిని సరిచేయడానికని ముప్పై ఐదు వేలు రూపాయలు డిమాండ్ చేయడం జరిగిందని దాని కొరకు మాట్లాడగా బేరసారానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే చేసిస్తానని చెప్పడంతో నిన్న డబ్బులు అందిస్తుండగా ఏసీబీ అధికారులకు చిక్కాడు.
అతని యొక్క నక్కలబాలేపల్లి నక్కబాలేపల్లి వా వాళ్ళ తాలూకా తల్లి సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద చనిపోయింది.
నక్కబాలేపల్లి.
ఆమె పేరున మూడు ఎకరాల పద్నాలుగు సెంట్లు డీకేటీ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ని ముగ్గురు అన్నదమ్ములు కూడా పంచుకున్నారు. దాని భాగంగా పంచుకున్న దానిలో జనవరి ఈ సంవత్సరం జనవరిలో వీళ్ళు పట్టాదారు పాస్బుక్స్, టైటిల్ డీడ్స్ అన్నీ తీసుకున్నారు. దాంట్లో కొన్ని కరెక్షన్స్ వచ్చినాయి. మూడు పట్టాదారు పాస్బుక్స్లో కూడా కరెక్షన్స్ వచ్చాయి. ఆ దాని విషయం మీదే బందారపల్లె విఆర్ఓ గారైన ఆనందప్ప, ఆనంద్ ఆనందప్ప అంటారు, అతని దగ్గరికి అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే మీ సేవలో అప్లై చేయండి అని చెప్పారు. మీ సేవలో అప్లై చేశారు. అప్లై చేసి ఇరవై మూడు గత నెల ఇరవై మూడో తేదీన ఆ అప్లై చేసిన కాగితాలన్నీ కూడాను ఆనందప్పకి ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న ఈ మధ్యన ఏడవ తేదీన కూడా మూడవ తమ్ముడు జస్వంత్ది కూడాను మీ సేవలో అప్లై చేసి ఆ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అవి కరెక్షన్స్ అన్నీ ఫైనలైజ్ చేసి కరెక్ట్గా పట్టాదారు పాస్బుక్లు కరెక్షన్స్ చేసి ఇవ్వటానికి గాను ఆనందప్ప ఈ మునిరత్నంని ముప్పై ఐదు వేలు రూపాయలు అడిగారు. ఇతను నెగోషియేట్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలకి ఒప్పుకున్నాడు ఆనందప్ప. ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటుండగా A C B people Kadapa Tirupati A C B అధికారులు వచ్చి అతన్ని ఆనందప్పని పట్టుకోవడం జరిగింది.
ఎక్కడ సార్?
రాజుపాలెం రాజుపేట ఆ ఏరియా జరిగింది.
రాజుపేట. కంప్లైంట్ ముగ్గురు ఇచ్చారా, ఒక్కరు ఇచ్చారు సార్?
ఒక్కరు మునిరత్నం.
పేరు సార్? మునిరత్నం.
మునిరత్నం.
ముని మునిరత్నం
మునిరత్నం.
నక్కబాలేపల్లి చెందిన మునిరత్నం.
మునిరత్నం.
నక్కబాలేపల్లి.
అది పట్టాలో కొంచెం చేంజెస్ ఉన్నాయనేసి విఆర్ఓ కలిసినాను. కలిస్తే అవి దాంట్లో వచ్చి కొన్ని కరెక్షన్ పెట్టాల్సి ఉంది. అది పేరు ఒకటి, పట్టా కొత్తగా పట్టా చేపించాను. దాంట్లో ఏమైందంటే పేరు ఒకటి, ఫోటో ఒకటి పెట్టి వచ్చింది పేరు. దాన్ని ఏమైనా విచారణ అడిగేకపోయిన దానికి దానికి ఇంత అంటే లంచం అడిగినట్లు నన్ను అడిగినారు. దాన్ని కొనుక్కొని నేను ఏసీ వరకు కంప్లైంట్ చేశాను.
ఎంత ఇచ్చినావా?
ఇరవై ఐదు
మీ అబ్బాయి ఎంతమంది మీరు అన్నదమ్ములా?
శ్రీనివాస్. ముగ్గురు మంది.
పేరు చెప్పండి.
రవి, నా పేరు మునిరత్నం, నా తమ్ముడు పేరు రవికుమార్, నా లాస్ట్ పేరు జస్వంత్ అనేసి.
ఏ అధికారి కంప్లీట్ చేసినావా?
ఏసీబీ.
ఆయన పేరు?
ఆయన పేరు వచ్చి కార్తీక్ గణేష్ అండి.
కార్తీక్.
గణేష్.
బాబు, నువ్వు ఇక్కడ ఉండవు, బెంగళూరులో ఉండదు?
మేము బెంగళూరు నుంచి ఇక్కడ హోటల్ పెట్టుకుని, ఇక్కడ రాజమండ్రి హోటల్ ఉంది.
ఉమ్.
ఇక్కడ నేను ఇక్కడ బెంగళూరు.
రాజపేటలో.
ఉమ్.
నీ పేరు?
మునిరత్నం.
ఇంతకుముందు ఎప్పుడైనా ఎంఆర్ఓ ఆఫీస్లో కలిసినావా? ఎంఆర్ఓ గారిని ఏమన్నా కలిసినావా?
నేను కలిసాను. నేను కలిసిన దానికి విఆర్ఓ కలిసి మాట్లాడాను. నేను విఆర్ఓ కలిసిన దానికి పదిహేను గంటలు.
ఉమ్. ఉమ్.
నీకు ఏసీబీకి చెప్పమని ఎవరు చెప్పింది?
సో ఏం లేదు, ఆయన చదువుకున్నాను సార్, నాకు తెలిసింది కానీ నేను కంప్లైంట్ నేను అసలు జగనన్న చెప్దామని ఆ నెంబర్.
ఎంత చదువుకున్నామా? ఎంత చదువుకున్నావు?
నా ఇంటర్ కంప్లీట్.
ఇంటర్ కంప్లీటా?
నేను జగదన్ జగనన్న చెప్దామని కస్టమర్ కేర్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేశాను.
ఉమ్.
వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ కనెక్ట్ చేసి వాళ్ళు ఇంకా వాళ్ళు అడిగి, ఏం సార్ దీనికి ఏమైనా డబ్బులు తీసుకుంటారా అని అడిగారు.
ఉమ్.
లేదు అన్నారు.
ఉమ్.
మళ్ళీ ఇట్లా అడుగుతా ఉన్నారు సార్, వాళ్ళు వేసి కనెక్ట్ చేసి వాళ్ళు ఇంకా మాట్లాడి కంప్లైంట్ తీసుకుని ఒక టూ త్రీ డేస్ ఇంకా దాన్ని ఇచ్చేసి
ఉమ్.
నువ్వు ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇచ్చావు కదా, ఆ డబ్బులు నీకు ఎవరు ఇచ్చారు బాబు?
నా డబ్బులు ఇచ్చేసి
నీ డబ్బులు తీసుకోరు కదా ఏసీబీ వాళ్ళు?
అంటే డబ్బులు అంటే ఇచ్చి మళ్ళీ ఇచ్చి కంప్లైంట్కి లేదు సార్.
నీ డబ్బులు తీసుకోరు కదబ్బా? నీ డబ్బులు నీ-
ఏసీ వాళ్ళు తీసుకోలేదు సార్, నేను విఆర్ఓ తీసుకున్నాను.
అవును, నువ్వు బ్యాంక్ నుంచి
అవునబ్బా, నీ.
అవును లేదు.
తీసినావా ఇరవై ఐదు వేలు?